గోదావరి జిల్లాల యాసలో తనదైన శైలిలో రాజకీయ విశ్లేషణలు చేస్తూ సోషల్ మీడియాలో గుర్తింపు తెచ్చుకున్న పులి సీత తాజాగా యూటర్న్ తీసుకున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితం కావడంతో ఆమె తొలుత తీవ్రంగా స్పందించారు. పులిసీత కూటమి ప్రభుత్వమే రావడంతో జగన్కు ఈ గతి పట్టిందని ఎద్దేవా చేస్తూ వైసీపీని ఉద్దేశించి అనేక వ్యంగ్య వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియోలో అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే పులిసీత చేసిన ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఆమె తీరును తప్పుపడుతూ నెటిజన్లు కామెంట్లు పెట్టారు. దీంతో ఒక్కసారిగా పులిసీత తన మాట మార్చారు. తాజాగా విడుదల చేసిన వీడియోలో ఆమె జగన్ కు మద్దతుగా మాట్లాడడం గమనార్హం. రాహుల్ గాంధీకి బీజేపీకి కూడా తక్కువ సీట్లే కదా వచ్చాయి అంటూ తన తొలి వ్యాఖ్యలకు భిన్నంగా మాట్లాడారు. తొలుత వైసీపీని తీవ్రంగా విమర్శించిన పులిసీత ఆ తర్వాత అనూహ్యంగా మాట మార్చి జగన్ కు మద్దతు పలకడం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఆమె యూటర్న్ తీసుకున్న వీడియో వైరల్ అవుతోంది. వైసీపీ నుంచి వచ్చిన ఒత్తిడి లేదా విమర్శల కారణంగానే ఆమె ఇలా మాట మార్చారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ పులిసీత హఠాత్తుగా తన వైఖరి మార్చుకోవడం రాజకీయ వర్గాల్లో సైతం ఆసక్తిని రేకెత్తిస్తోంది.
జగనన్న ఏంది జగనన్న నువ్వు ఇట్ట మాట్లాడుతూ ఉండవా? మైకుల ముందుకు వచ్చా నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నావు అనుకుంటున్నావు కాదన్నా, మైకుల మధ్య ప్రజల మధ్య ఉండవు, కొంచెం మంచిగా మాట్లాడన్నా. అయ్యో ఇట్లయితే ఎట్టన్నా నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యేది నువ్వా? ఎవరిని బట్టలు తీసి పెట్టింది నువ్వా? పోలీసులనా? ఓయమ్మా ఎంత మాట అన్నావు జగనన్న నువ్వు. పోలీసులనే గుడ్డలు తీసి పెడితే రేపు ప్రజలు అన్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనల్ని ప్రజలు సామాన్య ప్రజలు మనల్ని ఏం చేస్తారు అని చెప్పేసి ప్రజలు ఆలోచించుకుంటారన్నా. ఇప్పుడైనా 11 సీట్లు వచ్చినాయి, రేపు అవి కూడా రావు. ఇప్పుడెట్ట ప్రతిపక్ష హోదా కూడా లేదు, రేపు అది కూడా రాదు అసలు. నువ్వు ఎమ్మెల్యే అవుతావో లేదో కూడా డౌట్గా ఉంటుంది. ఇలా మాట్లాడబాక, మంచిగా మాట్లాడు. వంశీని అరెస్ట్ చేశారంటే రీజన్ ఉందన్నా. అంతకుముందు దళితుడి పైన అక్రమంగా కేసులు పెట్టి కొట్టి ఇబ్బందులు పెట్టి కిడ్నాపులు చేసి ఆ tdp కార్యాలయాన్ని ధ్వంసం చేసినందుకు కదా పోలీసులు అరెస్ట్ చేసిందే. నువ్వు గమ్ము కొడకుండా ఏంది ఇవన్నీ మాట్లాడుతావు నువ్వు? పోలీసులు బట్టలు ఎవరు చేస్తారు అవన్నీ మాట్లాడబాకన్నా, ప్రజలు వింటా ఉండరు అన్నీనా. ఈసారి 11 ఈసారి అవి కూడా రావన్నా. కబ్బుగా పోయి చెప్పిన మాట సిద్ధంగా పోయి టీ తాగు, నువ్వు కూలవ్వు, వ్యూ చూస్తా.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి సిచ్యువేషన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ysrcpకి 11 సీట్లే వచ్చాయి, 18 సీట్లు ఉంటేనే కదా ప్రతిపక్ష హోదా ఇస్తారు అనే విషయం వాళ్ళకి తెలుసు, మనందరికీ తెలుసు. నేను కూటమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాను. ఇంతకుముందు గతంలో రాహుల్ గాంధీ గారు ఉన్నప్పుడు బీజేపీకి 3 సీట్లు, కాంగ్రెస్కి 7 సీట్లు. అంటే నేను అక్కడ జరిగిన విషయం, అప్పుడు జరిగిన విషయం చెప్తున్నాను. వచ్చినప్పుడు వాళ్ళు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. సేమ్ అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రతిపక్ష హోదా ఇస్తే, మాకు ఇస్తేనే కదా మేము మాట్లాడతాము, బడ్జెట్ సమావేశాల గురించి మాట్లాడుతున్నారు కదా, మాకు ఆ హోదా ఇస్తేనే మాకు మేము మాట్లాడడానికి వీలుంటుంది, చేయడానికి ఉంటుంది అని అంటున్నారు. కాబట్టి సో కూటమి ప్రభుత్వం గౌరవనీయులు chandrababu naidu గారు అండ్ pawan kalyan గారు అండ్ RRR గారు వీళ్ళంతా కొంచెం పెద్ద మనసు చేసుకొని మా జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇవ్వమని మేము సగర్వంగా అడుగుతున్నామండి. తప్పేదన్నా ఉంటే క్షమించండి.